Hi yes, welcome to I T V Entertainments. Hidden cameras. వామ్మో, ఈ మాట వింటేనే భయం వేస్తుంది కదా. గుడ్లవల్లేరులో జరిగిన ఘటన కానీ, ఆ తర్వాత శంషాబాద్ ఓయో హోటల్లో జరిగిన ఘటన కానీ ఇందుకు ముఖ్య ఉదాహరణలు. అసలు హాస్టల్స్లో సీక్రెట్ కెమెరాస్తో అమ్మాయిల దృశ్యాలు రికార్డ్ చేయడం, హోటల్లో స్టే చేస్తున్న జంటల నగ్న వీడియోస్ రికార్డ్స్ చేసి వారిని బ్లాక్మెయిల్ చేయడం వంటి ఘటనలు తరచూ వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. ఇంకా షాపింగ్ మాల్స్లోని ట్రయల్ రూమ్స్లో, పబ్లిక్ ప్లేసెస్లో ఉండే టాయిలెట్స్లో మహిళల వీడియోస్ రికార్డ్ చేయడం అనేది అప్పుడప్పుడు బయటపడుతున్న నేరాలే. ఇంకా బయటపడనివి ఎన్నో, చెప్పుకోలేని బాధితులు ఇంకెందరో. ఇలాంటి నేరాలు చాలామందికి స్వేచ్ఛగా బతికే అవకాశం లేకుండా చేస్తున్నాయి. మరీ ముఖ్యంగా ఉన్నత చదువుల కోసమో లేక ఉద్యోగరీత్యానో ఇంటికి దూరంగా ఉండే అమ్మాయిలు, మహిళలే ఎక్కువగా వీటి బారిన పడుతున్నారు. మరి hidden camera నేరాలకు చెక్ పెట్టలేమా అనే సందేహం చాలామందిని వేధిస్తోంది. ఇదిగో ఆ డీటెయిల్స్ మీకోసమే. అసలు ఒక మనిషి కంటికి కనిపించకుండా, అసలు ఏమాత్రం అనుమానమే రాకుండా సీక్రెట్ కెమెరాస్ ఎక్కడెక్కడ ఏర్పాటు చేస్తారు, ఎలా ఏర్పాటు చేస్తారు? మీరు ఉండే చోట అలాంటి hidden cameras ఇన్స్టాల్ చేసి ఉన్నాయా? ఒకవేళ రహస్య కెమెరాలు ఉంటే వాటిని గుర్తించడం ఎలా అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక hidden camera, secret camera, spy camera ఇలా పేర్లు ఏమైనా కావచ్చు, కానీ వాటన్నింటికీ అర్థం ఒకటే. గదుల్లో ఉన్నవారికి తెలియకుండా వాటిని రహస్యంగా వీడియోస్ తీసేందుకు గుట్టుగా అమర్చే కెమెరా. మనుషులు ఏకాంతంలో చేసే పనులు దొంగచాటుగా రికార్డ్ చేసేందుకు కంటికి కనిపించని విధంగా అమర్చే ఈ దొంగ కెమెరాలు ఒక్కోసారి మనుషుల జీవితాలతో దారుణంగా ఆడుకుంటాయి. ఎవరైనా ఏదైనా కొత్త ప్రదేశంలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఎలాంటి hidden cameras ఉన్నాయా లేవా అనేది తెలుసుకోలేమా? అసలు hidden కెమెరాలు కంటికి కనిపించకపోవచ్చు, కానీ వాటి ఆచూకీ కనిపెట్టడం అంత కష్టమేమీ కాదు. తెలివిగా విహరిస్తే వాటి గుట్టును మనం ఇట్టే తెలుసుకోవచ్చు. చిన్న చిన్న టూల్స్ వాడి ఈ సీక్రెట్ కెమెరాస్ గదిలో ఉన్నాయో లేదో అనే విషయాలను తెలుసుకోవచ్చు. ఎప్పుడైనా కొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ గది, బాత్రూమ్స్, ఇంకా గదిని ఒకసారి శ్రద్ధగా గమనించాలి. hidden కెమెరాలు ఎక్కడెక్కడ ఇన్స్టాల్ చేసే అవకాశం ఉంటుందో వాటిని గుర్తించాలి. అవే స్మోక్ డిటెక్టర్స్. గదిలో ఏదైనా అగ్ని ప్రమాదం జరిగితే వెంటనే అలారం రావడం కోసం గదిలో పైకప్పు ఉండే భాగంలో ఈ స్మోక్ డిటెక్టర్స్ని ఏర్పాటు చేస్తుంటారు. అవి చూడడానికి అచ్చం ఒక చిన్న సాధారణ లైట్ మాదిరిగా ఉంటుంది. ఇందులో కొన్ని చిన్న చిన్న పరికరాలు కూడా ఉంటాయి. అందువలన వీటిలో hidden cameras పెట్టే అవకాశం ఉంటుంది. ఇంకా ఎయిర్ ఫిల్టర్ ఎక్విప్మెంట్లో కూడా సీసీ కెమెరాలను పెట్టే అవకాశం ఉంటుంది. బుక్ షెల్ఫ్స్, గదిలో ఉండే బుక్ షెల్ఫ్స్ నిండా ఒకసారి మనం జాగ్రత్తగా వాటిని పరిశీలించి చూడాలి. ఇంకా డెకరేషన్ మెటీరియల్స్, గదిలో చేతికి అందనంత ఎత్తులో ఉండే లేదా ఎవరు ముట్టుకోవడానికి వీలు లేకుండా గ్లాస్, వాటర్ రోప్స్, అలంకరణ కోసం ఏమైనా టాయ్స్ని ఏర్పాటు చేస్తారు. అందులో కూడా సీక్రెట్ కెమెరాస్ పెట్టడానికి అవకాశం ఉంది.
ఇంకా wifi router, T V setup box వంటి వాటిలో కూడా ఈ hidden cameras పెట్టడానికి అవకాశం ఉంటుంది. గదిలో ఏమైనా అనుమానాస్పదంగా పవర్ అవుట్లెట్స్ లేదా ఛార్జింగ్ అడాప్టర్స్ ఉంటే వాటిని వెంటనే తొలగించేసేయాలి. ఇంకా గదిలో లైట్స్ ఆఫ్ చేసి అన్ని చిమ్మ చీకటిగా ఉండేలా చేయాలి. ఆ తర్వాత ఏదైనా ఫ్లాష్ లైట్ ఆన్ చేసి చుట్టూ ఒకసారి కళ్ళె తిరగాలి. మరీ ముఖ్యంగా అనుమానాస్పద ప్రాంతంలో ఫ్లాష్ లైట్తో వెతకాలి. ఎందుకంటే అక్కడ hidden cameras ఏదైనా ఉంటే కెమెరా లెన్స్ మీ ఫ్లాష్ లైట్ పడడంతో మెరుస్తూ రిఫ్లెక్ట్ అవుతుంది. అలా రిఫ్లెక్ట్ అయ్యే లెన్స్ మీ గదిలో ఉన్నట్లయితే అక్కడ hidden camera ఉన్నట్లే. ఇంకా సాధారణంగా హిడెన్ కెమెరాస్కు వైర్లు ఉండవు. వాటిని ఇన్స్టాల్ చేసి కన్నింగ్ ఫెలోస్ ఎక్కడో ఒక దూర దూరంగా ఉండి రిమోట్తో వాటిని వీక్షిస్తూ ఉంటారు. అందువలన వైఫై నెట్వర్క్ను ఉపయోగించుకుంటూ ఉంటారు. అంటే మీ గదిలో ఉన్న hidden camera అక్కడ ఉన్న వైఫై నెట్వర్క్ ఆధారంగానే పనిచేస్తుంది. ఒకవేళ మీకు వైఫై నెట్వర్క్ యాక్సెస్ ఉంటే అందులో లాగిన్ అయ్యి ఏ ఏ డివైజెస్ కనెక్ట్ అయ్యి ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఏవైనా అనుమానాస్పదంగా ఉంటే వాటిని రిమూవ్ చేసేయాలి. ఇక మరో టెక్నిక్ ఏంటంటే ఎవరితోనైనా ఫోన్ మాట్లాడుతూ నెమ్మదిగా ఆ గది మొత్తం తిరగాలి. ఎక్కడైనా hidden camera ఉంటే అక్కడ ఆడియో డిస్టర్బెన్స్ అవడం లేదా సిగ్నల్స్ డిస్టర్బ్ అవడం జరుగుతుంది. hidden camera సిగ్నల్స్ మీ మొబైల్ నెట్వర్క్ని అడ్డుకోవడం వల్ల అవాంతరం జరిగి ఒక డిస్టర్బెన్స్ కలిగిస్తుంది. అందువల్ల మీరు ఆ ప్లేస్లో క్షుణ్ణంగా వెతికితే ప్రయోజనం ఉంటుంది. ఇంకా కొన్ని సందర్భాల్లో మొబైల్ ఫ్రంట్ కెమెరాతో గది పరిసరాలను రికార్డ్ చేసినప్పుడు హిడెన్ కెమెరాలు ఉంటే ఇన్ఫ్రారెడ్ లైట్స్ రికార్డ్ అయ్యే అవకాశం ఉంటుంది. అక్కడ వెతికితే ఫలితం ఉంటుంది. ఇంకా ఆన్లైన్లో hidden cameras గుర్తించే యాప్స్ పేరిట బోలెడన్ని యాప్స్ ఉన్నాయి. కానీ సరైన అవగాహన లేకుండా వాటి జోలికి వెళ్ళకపోవడమే బెటర్. ఎందుకంటే వీటిలోనూ స్పై యాప్స్ చాలానే ఉంటాయి. అంటే సేఫ్టీ యాప్స్ కోసం డౌన్లోడ్ చేస్తే మరింత మనమే వాళ్ళకి చిక్కడం అవుతుంది. ఇంకా ఇంకా కొన్ని రకాల రేడియో ఫ్రీక్వెన్సీ డిటెక్టర్స్ కూడా ఉంటాయి. వీటి సాయంతో హిడెన్ కెమెరాలు ఏ కణంలో దాగున్నా ఇట్టే పట్టేయొచ్చు. ఒకవేళ హిడెన్ కెమెరాను వెతకడం మీ వల్ల కావడం లేదు అనుకుంటే మార్కెట్లో ఆ పనిచేసే టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చాలామంది ఉంటారు. పైగా వాళ్ళ దగ్గర స్పై కెమెరాస్ను గుర్తించేందుకు అవసరమైన పూర్తి ఎక్విప్మెంట్ కూడా ఉంటుంది. ఒకవేళ మీరు కనుక సక్సెస్ఫుల్గా హిడెన్ కెమెరాను గుర్తించినట్లయితే తొందరపడి వెంటనే వాటిని తాకడం, అక్కడి నుండి తొలగించడం వంటివి చేయొద్దు. ఎందుకంటే అవి ఇన్స్టాల్ చేసిన వ్యక్తుల ఫింగర్ ప్రింట్స్ చెడిపోయి ఆ ప్లేస్లో మీ మీ ఫింగర్ ప్రింట్స్ పడే ప్రమాదం ఉంటుంది. అంతేకాని జరిగితే అసలు దొంగ ఎవరో దొరికే ఛాన్స్ ఉండదు. అందుకే కెమెరాలు ఎదురుగా ఏవీ కనిపించకుండా జాగ్రత్త పడుతూ ముందుగా పోలీసులకు ఫిర్యాదు చేయాలి. మిగతా పనంతా వాళ్లే చూసుకుంటారు. హిడెన్ కెమెరాల బారిన పడకుండా, ఇబ్బందుల పాలవకుండా ఆడపిల్లల భద్రత కోసం, మహిళల రక్షణ కోసం ఈ వీడియో చేయడమైంది. Thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా అవసరమైన వారికి కంపల్సరీగా షేర్ చేయండి. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye TV Entertainments.